ఇక 20 ప్రాజెక్టులు 21,000 కోట్లు. తమిళనాడులో ప్రధాని నరేంద్ర మోడీ శంకుస్థాపనలు, ప్రాజెక్ట్ ప్రారంభోత్సవాలు. మరి మనకాడ కూడా చేస్తే బాగుంటది అంటూ కూడా తెలంగాణ ప్రజలు అడుగుతా ఉన్నారు. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పూర్తి స్థాయిలో కూడా ఇగో ఇటువంటి అన్ని చేస్తే మంచిగా ఉంటది అని వాళ్ళు ఎప్పటి నుండో మొత్తుకుంటున్నారు మన తెలంగాణ ప్రజలు కూడా. బీజేపీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి ఒక పెద్ద పెద్దన్న పాత్ర పోషించింది, అనేక రకాలుగా కూడా మనకు అభివృద్ధి చేయాలని కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక చూడు, కేసీఆర్ ఉన్నప్పుడు లబోదిబోం అని మొత్తుకుంటారు. మరి ఉప్పులు పప్పులు మస్తు పిరం, భారీగా పెరిగిన ఆ నిత్యావసరాలు ధరలు అంటూ కూడా చూడొచ్చు. అల్లాడుతున్న పేదలు అంటూ కూడా చూస్తున్నాం. 6 నెలలలో 50% పెరిగిన రేట్లు, క్వింటాలు బియ్యం 6,000 నుంచి 7,000 అంటూ చూడొచ్చు. అల్లం కిలో 200, ఎల్లిగడ్డ 300, కూరగాయలు కిలో 80 పైన కూడా, కిలో మటన్ 1000, కోడిగుడ్లు 7 అంటూ కూడా చెప్పినారు. రూపాయి ఒక కోడిగుడ్డు 7 రూపాయలట. మస్తు పిరమైపోయినాయి. సామాన్యుడు బతకాలంటే అరణ్యమైన రోదన ఉన్నది. మళ్ళా దీనికి కొత్త ప్రభుత్వం ఏం తెచ్చిందో మీ అందరికీ తెలుసు కదా. కొత్త ప్రభుత్వానికి సంబంధించి ఏం చేసింది అనేది మీరు కూడా గుర్తు పెట్టుకోవాలి. ఓ పెద్ద అంశాన్ని తీసుకొచ్చింది, అదేంది ఇన్కమ్కి సంబంధించి. గ్రామీణ ప్రాంతాలలో 10,000 కంటే ఎక్కువ ఆదాయం ఉండద్దు, పట్టణ ప్రాంతాలలో 15,000 కంటే ఎక్కువ ఆదాయం ఉండద్దు అంటూ తేల్చి చెప్పింది. మరి ఒకసారి బియ్యం ఏంది క్వింటాలకు 6,000 నుంచి 7,000 రూపాయలు అయిపోయింది. నేను చెప్తున్నా కదా, పట్టణ ప్రాంతాల్లోకి చెప్తా, తర్వాత పల్లెల్లోకి చెప్తా. అల్లం కిలో 200 ప్లస్ 300 500, 500 ప్లస్ ఏంది కిలో మటన్ అంటే ఈ కూరగాయలకు సంబంధించి నెలకు ఒక 3,000 రూపాయలు వేసుకున్నా, ఇవి ఒక 2,000 వేసుకున్నా 5,000 రూపాయలు అంటే 11,000 రూపాయలు సామాన్యంగా గ్రామీణ ప్రాంతాలలోనే పూర్తయిపోతున్నాయి. ఆడ 10,000 ఇన్కమ్ అన్నది, ఖర్చే 11,000 ఉన్నది కదా. ఇక పట్టణ ప్రాంతాలకు వస్తే ఆ 11,000 ప్లస్ ఇక్కడ కొద్దిగా రేట్లు ఎక్కువ ఉంటుంది కాబట్టి 12,000 ఇద్దాం. 12,000 ప్లస్ ఇక రూమ్ రెంట్లు కలిపితే అదొక 6-7 వేలు ఈజీగా ఉంటుంది. 7,000 మినిమం 10,000 అయితే ఉంటుంది నాకు తెలిసిన విషయం ప్రకారం అయితే. అదొక 22,000 ఇన్ని అయిపోతుంది. ఇక మరి కొత్త ప్రభుత్వానికి సంబంధించి గింత ఆదాయం ఉండాలి అంటూ ఫిక్స్ చేసిల్లు కదా. మరి ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి నిత్యావసరాలు అట్టుడికి పోతున్నాయి, కొనాలంటే భయపడిపోతున్నాడు సామాన్యుడు. అందుకే గంజి గడక తాగి బతికే పరిస్థితులు రాబోతున్నాయి అనేది ఆర్థిక నిపుణులు చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ప్రభుత్వాలు మారినంత మాత్రాన ఏదో జరుగుతుంది అంటే అది మన మూర్ఖత్వపు ఆలోచన. ప్రభుత్వం కాదు మారాల్సింది, పాలనలోని వ్యవస్థలు మారాలి అంటూ కూడా పూర్తి స్థాయిలో కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది.